ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశ ప్రధానిపై తిరుగుబాటు, పోలీసు కాల్పులు, 200 మంది ప్రాణాలకు ముప్పు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు అని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలిసిన వారు అవుతారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో హింసలో దద్దరిల్లిపోతుంది. ఇటీవల ఆందోళనకారులు పోలీసులపై మూకదాడి చేసి హత్య చేశారు. అవామీ యాక్షన్ కమిటీ చేపట్టిన ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. ఇక సోమవారం పాక్ ఆక్రమిత కాశ్మీర్లో జరిగినటువంటి ఆందోళనకారులపై సైన్యం కాల్పులు జరిపింది. ఈ ఘటనలో ముగ్గురు పౌరులు చనిపోగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. శనివారం జరిగిన అల్లర్లలో ఒక పోలీస్ అధికారి సహా మరికొంతమంది పౌరులు ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. ఈ ప్రాంతంలో వ్యాపారాలు పూర్తిగా మూతపడ్డాయి. శనివారం ఆందోళనకారులు అదుపు చేయడానికి భద్రతా దళాలు ఒక దశలో AK-47తో కాల్పులు జరపాల్సి వచ్చింది. తక్షణమే ఇక్కడి పరిస్థితిని అదుపు చేయడానికి ప్రభుత్వం 2,300 కోట్లు పాకిస్తాన్ రూపాయి విడుదల చేసింది. పరిస్థితి అదుపులోకి రావడం లేదు. స్థానిక మంగ్లా డ్యామ్ నుంచి ఉత్పత్తి అయ్యేటువంటి విద్యుత్ తమకు ఉచితంగా ఇవ్వాలని స్థానికులు బలంగా డిమాండ్ చేస్తున్నారు. అంతేకాదు, గోధుమలపై రాయితీ కల్పించాలని కోరుతున్నారు. ఈ ప్రాంతంలో ద్రవ్యోల్బణం అత్యంత తీవ్ర స్థాయికి చేరింది. ధరలు విపరీతంగా పెరిగాయి. దీంతో స్థానిక ప్రభుత్వంపై ప్రజలు తిరుగుబాటు చేశారు. వీటిని అడ్డుకునేందుకు ప్రభుత్వం 144 సెక్షన్ కూడా విధించింది. ఇటీవల పీఓకేలో ఉద్యమకారుడు అంజద్ అయూబ్ మీర్జా మాట్లాడుతూ నిరాయుధులైన ప్రజలపై బలగాలు కాల్పులు జరుపుతున్నారని ఆరోపించారు. దీంతో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారని, పొరుగు దేశం జోక్యం చేసుకోవాలని ఆయన కూడా కోరారు. ఇక్కడ పరిస్థితి చేజారిపోతుంది. భారత ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని, ఆ ప్రాంతానికి స్వాతంత్రం కల్పించాలని డిమాండ్ చేశారు.